Hi all, welcome to PrajASMEDIA. ఇవాళ బిగ్ బాస్ అగ్ని పరీక్ష ఫైనల్ రౌండ్ గురించి తెలుసుకుందాం. మీకు ఎలా అనిపించిందో కానీ నాకు ఒక్క విషయం మాత్రం చాలా హర్టింగ్గా అనిపించింది. ఒక అమ్మాయి, శ్వేత అనే అమ్మాయి యూకే నుంచి బిగ్ బాస్ కోసం వచ్చింది. ప్రస్తుతం వాళ్ళ అమ్మ cancer patient and death bed మీద ఉంది. తల్లిని చూడటానికి కదా ఆమె బిగ్ బాస్ కోసం వచ్చింది. మరి ఇంత ఫైనల్ స్టేజ్లో వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు కనీసం తల్లిని చూసుకోకుండా బిగ్ బాస్కి వస్తే బిగ్ బాస్ సెలెక్ట్ చేయడం అనేది, అంటే హోల్డ్లో పెట్టారనుకోండి అది వేరే విషయం, అయినా సరే తల్లి కదా, ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు వీళ్ళు? నాకు అదైతే అస్సలు నచ్చలేదు. ఆమె యూకే అంటే తల్లికి చాలా కాలంగా యూకేలో ఉండడం అంటే దూరంగానే ఉంటుంది. కనీసం డెత్ బెడ్ బై ఉన్నప్పుడైనా చూసుకోవాలి కదా. అది కూడా కనీసం తల్లిని చూడటానికి కదా ఆమె వచ్చింది బిగ్ బాస్ కోసం. నాకు నచ్చలేదు. సరే, వాళ్ళకి నచ్చిందో వాళ్ళకి ఎలా నచ్చిందో మనకు తెలియదు. కానీ నెక్స్ట్ అసలు ఇవాళ ఏం జరిగిందో తెలుసుకుందాం. ఫస్ట్ ఎంట్రీనే కళ్యాణ్ పడాల వచ్చాడు. ఇతను ఒక సోల్జర్ అంట, విజయనగరం నుంచి వచ్చాడు. అసలు మంచి పాజిటివ్ వైబ్ ఉంది ఇతనిలో, చాలా చక్కగా మాట్లాడుతున్నాడు, బాగా ఆకట్టుకున్నాడు. ఇక అభిజిత్ తప్ప మిగిలిన ఇద్దరు బాగా ఇంప్రెస్ అయిపోయి గ్రీన్ ఇచ్చారు. అభిజిత్ మాత్రం ఇంకా నేను చూడాల్సి ఉందని చెప్పేసి రెడ్ ఇచ్చాడు. ఓకే, ఆ తర్వాత అలేఖ్య వచ్చింది హైదరాబాద్ నుంచి. కామనర్స్ అంతా మాస్ ఉంటారట. ఈమె క్లాస్ అనేది కామనర్స్లో క్లాస్ అనేది చూపించడానికి బిగ్ బాస్కు వస్తుందంట. కామనర్స్లో మాస్ ఉండడం ఏంటి, ఏ క్లాస్ ఉండరా ఏంటో. సాల్సా చేసింది. పెద్ద ఇంప్రెసివ్గా అయితే అనిపించలేదు, కానీ ఎందుకో బిందుకైతే ఇంప్రెసివ్గా అనిపించినట్టుంది. గ్రీన్ ఇచ్చింది. అలాగే నవదీప్ రెడ్ ఇచ్చాడు, హోల్డ్లో పెట్టేశాడు. అభి కూడా ఆమెకు గ్రీన్ ఇచ్చేసాడు. ఆ తర్వాత సయ్యద్ షాకీబ్ యూసఫ్ అలీ వచ్చాడు, షాద్ నగర్ నుంచి వచ్చాడట ఇతను. ఒక రకంగా ఇండస్ట్రీలో ఉండాలనే ఎయిమ్తో ఉన్నాడు కరెక్టే, కానీ డ్యాన్స్ అంటే ప్యాషన్ అని చెప్పి డ్యాన్సే చేయడైంది, ఒక స్టెప్ కూడా వేయడు. సరే, అట్ర ఫ్లాప్. చివరికి నాలుగు చిట్టీలు రాయబెట్టే ఆ విషయంలోనూ అట్ర ఫ్లాపే. ఇంకా లాభం లేదని చెప్పేసి అభియను బిందు అయితే రెడ్ ఇచ్చేసారు. నవదీప్ మాత్రం గ్రీన్ ఇచ్చేసి హోల్డ్లో పెట్టాడు. ఎందుకంటే ఇంకా అతనితో ఆడుకోవడం అయిపోయినట్లేదు. నవదీప్ అయితే హోల్డ్లో పెట్టాడు. నెక్స్ట్ కాకినాడ నుంచి డాలియా షరీఫ్ వచ్చింది. ఆమె ఒక ఫిట్నెస్ ట్రైనర్ అట్ట. ఆమెకు నవదీప్ గ్రీన్ ఇచ్చేసి హోల్డ్లో పెట్టారు. మిగిలిన ఇద్దరు అయితే రెడ్ ఇచ్చేసారు. సారీ, అభి కూడా గ్రీన్ ఇచ్చాడు. ఓన్లీ బిందు మాధవి మాత్రం రెడ్ ఇచ్చింది. తర్వాత బెజగం వెంకటేష్ అంట, సిద్దిపేట నుంచి వచ్చాడంట. ఇతను సిద్దిపేట మోడల్ అంట. చూడటానికే చాలా కమెడియన్ మాదిరిగా ఉన్నాడు, మంచి ఎంటర్టైనింగ్ పర్సనాలిటీ. కానీ అస్సలు ఆకట్టుకునే స్కిల్సే లేవు. అతను నిజంగా అతని పర్సనాలిటీకి ఎంత కామెడీ చేయొచ్చు, ఎంత చక్కగా నవ్వించవచ్చు, కానీ నో స్కిల్స్. ముగ్గురు పంపించేశారు రెడీ చేసి. ఆ తర్వాత అనూషారత్నం వచ్చింది. ఈ అమ్మాయి రియల్లీ వండర్ఫుల్, నిజంగా ఆకట్టుకునే స్టోరీ ఈమెది. తండ్రి చనిపోయాడంట. ఇంక అప్పటి నుంచి ఆమె పడిన స్ట్రగుల్ చెప్పుకొచ్చింది. రియల్లీ వండర్ఫుల్. కొన్ని లక్షలు నెత్తి మీద పట్టడం చిన్న వయసులోనే, వాటిని తీర్చుకోవడం కోసం చాలా స్ట్రగుల్ ఫేస్ చేసింది. ఒకనొక టైంలో సూసైడ్ కూడా చేసుకోవాలనిపించిందంట. ఆ తర్వాత ఇంకా తను తను మోటివేట్ చేసుకొని తన తండ్రి స్థానంలో తను ఉండాలని చెప్పేసి మోటివేట్ చేసుకొని ఇంకా ఇన్స్టాగ్రామ్లో తన స్టోరీస్ చెప్తూ బాగా ఫేమస్ అయిపోయింది అమ్మాయి. చాలా కష్టపడుతుంది. వాళ్ళ చెల్లి తండ్రి చనిపోవడానికి 2 months ముందో ఏమో వాళ్ళ చెల్లిని యూకే పంపించారంట. ఆ అప్పు కూడా యూకే పంపించడం అంటే వేరే ఏ స్టేట్కి పంపించాలన్నా ఎంతో కొంత ఖర్చు అయితే అవుతుంది కదా. నియర్లీ 50 lakh ఏమో ఖర్చు అయిందంట. ఆ ఖర్చు మొత్తం, ఆ డబ్బులు ఈ డబ్బులు మొత్తం తన నెత్తిపై పడ్డాయి. ఇప్పుడైతే చెల్లి కూడా హెల్ప్ చేస్తుందంటే ఇద్దరు కలిసి ఆ అప్పుల నుంచి గట్టెక్కడానికి ట్రై చేస్తున్నారు. Very very inspiring. ఆ తర్వాత అనకాపల్లి నుంచి సాయి కృష్ణ వచ్చాడు. ఇతనైతే పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. తండ్రి ఎందుకో మాట్లాడ్డంట. ఎందుకు మాట్లాడంటే చెప్పడు. తన తండ్రి అంటే చాలా ఇష్టం అంట. బిగ్ బాస్కి వస్తే తన తండ్రి ఏం తీర్చినట్టు అవుతుంది, తన తండ్రి హ్యాపీ ఫీల్ అవుతాడు అని చెప్పేసి చెప్పుకొచ్చాడు. అతనికి అభి అయితే గ్రీన్ ఇచ్చారు, మిగిలిన ఇద్దరు మాత్రం రెడ్ ఇచ్చేసారు. ఆ తర్వాత రిజెక్ట్ చేసిన వాళ్ళని కొంతమందిని చూపించారు. ఆ తర్వాత కడప నుంచి నిఖిత వచ్చింది. ఈమె డాక్టర్, డెంటిస్ట్, చాలా కేర్ ఫ్రీ పర్సన్ లాగే ఆ మాటలు అంతా అలాగే అనిపిస్తున్నాయి. సో అభి రెడ్ ఇచ్చేసాడు అదే విషయం చెప్పేసి. బిందు నవదీప్ మాత్రం గ్రీన్ ఇచ్చేసి ఆమెను హోల్డ్లో పెట్టేశారు. నెక్స్ట్ విజయవాడ నుంచి జనీత్ వచ్చాడు. ఈ పిల్లోడు చాలా చిన్న పిల్లోడు, 19 years. నిజంగా ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో సర్వైవ్ అవ్వగలిగే ఏజ్ అయితే కాదు. ఎందుకంటే ఎన్నో స్ట్రగుల్స్ ఉంటాయి, ఎంతో కొట్లాట్లు అన్నీ ఉంటాయి. కానీ ఈ పిల్లోడు ఎంత మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నాడంటే రియల్లీ వండర్ఫుల్. ఆ మెచ్యూరిటీ మరి ఆ అబ్బాయికి ఎలా వచ్చిందో తెలియదు. కానీ ఆఫ్టర్ 20 yearsలో నువ్వేం చేద్దాం అనుకున్నావు అని అభి అడిగితే ఆ అబ్బాయి ఇచ్చిన సమాధానం రియల్లీ వండర్ఫుల్. ముగ్గురు ఆ అబ్బాయిని హక్ చేసుకొని మరీ పంపించేశారు. అంటే యాక్సెప్ట్ చేయలేదు, ఎందుకంటే చిన్న పిల్లోడు కాబట్టి నీకు ఇంకా ఏజ్ ఉంది, నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి రావాల్సిన టైం ముందు ఉంది అని చెప్పేసి ఆ అబ్బాయి స్పిరిట్కి వాళ్ళ అమ్మ గురించి చెప్పాడు. వాళ్ళ అమ్మ గురించి చెప్పింది అయితే కొట్టేశాడు మార్కులు. నిజంగా ఆ పిల్లోడికి 25 ఎబోవ్ ఇయర్స్ ఉంటే పక్కాగా వేరే థాట్ లేకుండా ముగ్గురు కలిసే అబ్బాయిని బిగ్ బాస్ హౌస్లోకి పంపించి ఉండేవాళ్ళు. వాళ్ళ అమ్మ నిజంగా ఇన్స్పైరింగ్. లేడీస్లో ఇంత గొప్ప హృదయం ఉన్న వాళ్ళు, అంటే అంతలా కష్టపడే వాళ్ళు కూడా ఉంటారా అని చెప్పేసి ఆవిడని చూస్తేనే అర్థమవుతుంది. అభి కూడా వాళ్ళ అమ్మని చాలా గొప్పగా మాట్లాడాడు. ముగ్గురు హక్ చేసుకొని అయితే పంపించేశారు. ఇక తర్వాత హైదరాబాద్ నుంచి ఇప్పుడు మనం ఫస్ట్ చెప్పుకున్న శ్వేత వచ్చింది. ఆమె యూకే నుంచి బిగ్ బాస్ కోసం వచ్చిందంట. బిగ్ బాస్ నుంచి కోసం వచ్చిన ఆమె అదే చెప్పుంటే పోయేది, పెద్ద ఫరక్ పడేది కాదు. కానీ మా అమ్మ క్యాన్సర్ పేషెంట్, డెత్ బెడ్ మీద ఉంది అని చెప్పేసి ఇంకా ఎందుకు, నువ్వు అసలు తల్లి కోసమే రాలేదు, ఇంకా అవన్నీ చెప్పుకోవడం ఎందుకు, చెప్తే ఎలా ఉంటుంది, ఆమెకే మైనస్ అవుతుంది కదా. ఆ విషయాన్ని అభి అడిగాడు కూడా, నువ్వు మీ అమ్మ డెత్ బెడ్ మీద ఉంటే కూడా నువ్వు ఇటు వచ్చావా అని చెప్పేసి. అదేదో నా కెరీరే గొప్ప, కెరీర్ ఇంతటితో అయిపోవట్లేదు కదా, చిన్న వయసే కదా, దానికి ఎందుకు అంతలా కెరీర్, ఆ పెద్ద మాటలు ఎందుకు, కానీ తల్లిపోతే వస్తుందా? నాకైతే నచ్చలేదు అది. తర్వాత ఆమె నవదీప్ని ప్రపోజ్ చేసిన తీరైతే హిలేరియస్. ఆడ నవదీప్ అంటూ కాస్త ఆకట్టుకునేలాగా మాట్లాడింది. తర్వాత నవదీప్ అను బిందు గ్రీన్ ఇచ్చారు. అభి కూడా ముగ్గురు కలిసి ఆమె గ్రీన్ ఇచ్చేసి అయితే బిగ్ బాస్ హౌస్లోకి పంపించేశారు. మొత్తానికి మెగా ఆడిషన్స్ అయితే పూర్తయిపోయాయి. 16 మందిని హోల్డ్లో పెట్టేసి 6గురిని మాత్రం సెలెక్ట్ చేశారు. అంటే ఫస్ట్ రౌండ్లో 6గురిని సెలెక్ట్ చేశారు. ఇంకా వీళ్ళ నుంచి ఈ 16 మంది నుంచి ఇంకా 9 మందిని తీసుకోవాల్సింది. ఈ 9 మందిలో ఎవరిని తీసుకుంటారో చూడాలి. 16 మందికి తిరిగి అగ్ని పరీక్ష అయితే నిర్వహించనున్నారు. ఇదైతే ప్రోమో కూడా, దీనికి సంబంధించిన ప్రోమో కూడా చూపించారు. ఎక్సలెంట్ ఉంది. అంటే బిగ్ బాస్ హౌస్లో ఆడాల్సిన గేమ్స్ అన్నీ ఇక్కడే ఆడేస్తున్నారు, అక్కడ చేయాల్సిన త్యాగాలన్నీ ఇక్కడే చేయించేస్తున్నారు. ఇక మరి అగ్ని పరీక్ష నెక్స్ట్ రౌండ్ ఎట్లుంటుందో చూద్దాము. Until then please subscribe my channel, please encourage me. నా రివ్యూ ఎలా ఉందో కూడా ప్లీజ్ చెప్పండి. నేను ఏమైనా చేంజెస్ ఉంటే చేంజ్ చేసుకుంటాను. Thank you.